దీప తన కన్న కూతురని తెలుసుకున్న సుమిత్ర ఆనందంలో కార్తీక్, శౌర్య, కాంచన, దాసు, అనసూయ షాక్లో పారిజాతం, శివన్నారాయణ, జ్యోత్స్న. ఇంతకు ఏం జరిగింది? అసలు దీప తన కన్న కూతురనే విషయం సుమిత్ర ఎలా తెలుసుకుంది? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా జ్యోత్స్న దీపను అంతం చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇంకా ఎన్ని ప్రయత్నాలు ఎన్ని రకాలుగా చేసినా కానీ దీపను అంతం చేయడానికి ఎలాంటి ఉపయోగం ఉండదు. అక్కడ వెళ్ళి విల్సన్ని కలుస్తుంది. విల్సన్ని కలిసి వాడికి డబ్బులిచ్చి దీపను అంతం చేయమని చెప్పేసరికి ఇంకా ఎన్ని రకాలుగా చేసినా ప్రతిసారి కూడా టార్గెట్ మిస్ అవ్వడంతో ఏంటి నువ్వు అసలు మర్డర్లు చేస్తావా, ఏంటి ఎన్నిసార్లు ఒక ఆడదాన్ని చంపడానికి ఇంతలాగా ప్రయత్నం చేస్తున్నావు అని చెప్పి ఇంకా వాడిని మందలించేసరికి ఏం చేయమంటారు మేడం, నేను ఎవరినైనా చంపాలి అనుకుంటే ఖచ్చితంగా టార్గెట్ మిస్ అయ్యేది కాదు, కానీ ఈ మనిషి వల్ల నాకు చాలా చిరాకు కూడా అనిపిస్తుంది, నా వల్ల కాదు మేడం, ఆ మనిషిని నేను చంపలేను అని చెప్పి ఇంకా తీసుకున్న అడ్వాన్స్ కాస్త తిరిగి ఇచ్చేస్తాడు. కానీ దీపను మాత్రం ఏమీ చేయలేకపోతాడు. ఏం చేయాలి, వాళ్ళకి వీళ్ళకి పని అప్పచెప్పడం కంటే నేనే దీపను ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి ఇంకా జ్యోత్స్న అయితే దీపకు యాక్సిడెంట్ చేసేయాలి అని వెంటనే కార్తిక్కి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి ఎందుకంటే సాయంత్రం కరెక్ట్గా శౌర్యని ఇంటికి తీసుకువెళ్ళడానికి దీప రావాలి కదా, ఆ రకంగా అయినా దీప బయటకు వస్తుంది కదా అన్న ఉద్దేశంతో కార్తిక్కి ఫోన్ చేస్తుంది. చెప్పు జ్యోత్స్న అని చెప్పాను కానీ మనం అర్జెంటుగా ఒక చోటికి వెళ్ళాలి అని చెప్పాను కానీ ఎక్కడికి అని చెప్పనేసరికి ముందైతే బోర్డు మీటింగ్ కండక్ట్ చేయాలి, ఆ తర్వాత ఎక్కడికి వెళ్ళాలనేది చెప్తాను అని చెప్పనేసరికి సరేనని బోర్డు మీటింగ్ ఎన్నింటికి అనగానే సాయంత్రం 4ంటికి అంటాడు. 4ంటికి అనేసరికి నాకు 4 గంటలకి పనుంది జ్యోత్స్న అని చెప్పాను కానీ నీ పర్సనల్ పనులుంటే తర్వాత ఎవరికైనా పురమాయించుకో బావా, ఏం పని ఉంటుంది, శౌర్యని ఇంటికి తీసుకువెళ్ళడమే కదా, అది దీపకు పురమాయించుకో, దీప తీసుకువెళ్తుంది, ఇక్కడ అర్జెంటుగా బోర్డు మీటింగ్ ఏర్పాటు చేయాలి, నువ్వు వర్కర్స్కి ఏయో హామీలు ఇచ్చావు కదా వాటన్నిటి గురించి మాట్లాడాలి అని చెప్పనేసరికి సరేనని వర్కర్స్ గురించి హామీల గురించి అనేసరికి ఇంకా కార్తీక్ అవాయిడ్ చెయ్యడు కదా అన్న ఉద్దేశంతో జ్యోత్స్న అలా మాట్లాడుతుంది. ఇంకా అలా మాట్లాడిన తర్వాత సరే అని కార్తీక్ ఇంటి దగ్గర ఉన్న దీపకు ఫోన్ చేస్తాడు. కరెక్ట్గా 3:30 ఆ సమయానికి ఏంటి కార్తీక్ బాబు అని చెప్పాను కానీ అది శౌర్యని నువ్వు వెళ్ళి తీసుకొచ్చేసి దీప, నాకు ఇక్కడే ఆఫీస్లో వర్క్ ఉందనగానే సరే కార్తీక్ బాబు అని చెప్పి ఇంకా దీప బయలుదేరుతుంది. బయలుదేరేసరికి ఇంకా జ్యోత్స్న మీటింగ్ అని ఏర్పాటు చేసి 4 గంటలకు అందరినీ కూడా అక్కడే కూర్చోబెడుతుంది. కూర్చోపెట్టి ఇంకా మీటింగ్కి వచ్చేస్తాను, నాకు చిన్న పని ఉందనగానే నాకు పనుందంటే వద్దని చెప్పావు అనగానే నేను సీఈఓని, నువ్వు కేవలం జస్ట్ ఎంప్లాయీ మాత్రమే బావా, నాకు పనులు ఉండొచ్చు, మీ పనులు మీరు చేయరు కదా, ఒక్క 10 నిమిషాలు వెయిట్ చేస్తే నేను ఏం కాదు బయటికి వెళ్ళి వచ్చేస్తానని చెప్పి ఇంకా జ్యోత్స్న అయితే నేరుగా దీప ఎప్పుడెప్పుడు వస్తుందా అని అంటే అరగంట ముందే బయలుదేరి అక్కడికి వెళ్ళి స్పాట్లో రెడీ అవుతుంది. రెడీ అయ్యేసరికి దీప ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఇంకా దీప సింగిల్గా ఉన్నప్పుడే యాక్సిడెంట్ చెయ్యాలని అనుకుంటాడు. ఎందుకంటే పక్కన శౌర్య ఉంటే ఖచ్చితంగా తన కారునో తననో గుర్తుపడుతుంది. శౌర్యను కాపాడే ప్రయత్నంగా దీప శౌర్యను పక్కకు తోసినా తోసేయచ్చు, అందుకోసమని దీప ఒంటరిగా ఉన్నప్పుడే చెయ్యాలి అని చెప్పని ఇంకా దీప స్కూల్లోకి ఇలా ఎంటర్ అవుతుంది అనిపించుకునేసరికి స్పీడ్గా వచ్చి యాక్సిడెంట్ చేసి వెళ్ళిపోతుంది జ్యోత్స్న. అప్పుడే ఎదురుగా కడియం బాబాయ్ చూసి దీపలా ఉందే అని ముందుకు వద్దామనుకున్న లోపే వెనకాల నుంచి జ్యోత్స్న రావడం కడియం బాబాయ్ చూస్తాడు. పరుగు పరుగును వచ్చి అమ్మ దీపమ్మ అమ్మ దీపమ్మ అంటూ ఇంకా వెంటనే కార్తీక్కి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి ఏమైంది కడియం బాబాయ్ అనగానే దీపమ్మకి యాక్సిడెంట్ అయింది కార్తీక్ బాబు అని చెప్పనేసరికి ఎక్కడ అనగానే స్కూల్ దగ్గర అని చెప్పనేసరికి ఇంక ఈ లోపు జ్యోత్స్న వచ్చేసి మీటింగ్లో కూర్చుందామా బావా అని చెప్పాను కానీ నాకు అర్జెంట్ పని ఉందనగానే పర్సనల్ పనులు అని చెయ్యొద్దన్నాను కదా అని చెప్పనేసరికి జాబ్ మానేసైనా సరే నేను వెళ్ళిపోతాను, నా పని నేను పూర్తి చేసుకోవాలి అంటూ సీరియస్గా వార్నింగ్ ఇచ్చి మరీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా ఇలాగా వీళ్ళంతా కూడా రోడ్డు మీద ఉన్న సమయంలోనే అప్పుడే ఊరు నుంచి సుమిత్ర ఇటు దశరథు ఇద్దరు వస్తూ ఉంటారు. కార్తీక్ హడావిడిగా కారు దిగి వెళ్ళడం అంతా చూస్తాడు. ఒక్క నిమిషం ఆగండి, అక్కడ కార్తీక్ ఉన్నాడండి అనగానే కార్తీక్ ఉంటే ఏంటి సుమిత్ర అని చెప్పాను కానీ అదేంటండి అలా మాట్లాడతారు, ఇప్పుడు కార్తీక్ ఏమన్నా పరాయివాడి అయిపోయాడా ఏంటి, ఒక్క నిమిషం ఉండండి అని చెప్పి ఇంకా పక్కన ఆపి వెళ్ళి చూసేసరికి దీప రక్తపు మడుగులో ఉంటుంది. కార్తీక్ ఏమైంది దీపకు అని చెప్పాను కానీ తెలీదత్త యాక్సిడెంట్ జరిగిందంట అని చెప్పనేసరికి వెంటనే ఇంకా కార్తీక్ హాస్పిటల్కి వెళ్తాడు. వెనకాలే సుమిత్ర కూడా ఇంకా దశరథ్ కూడా వెళ్తాడు. వెళ్ళేసరికి ఇంకా హాస్పిటల్లోనే ఉండగానే హాస్పిటల్ దగ్గరికి వెళ్ళేసరికి ఇంకా చాలా రక్తం పోయిందని చెప్పాను కానీ ఏ బ్లడ్ గ్రూపు అనగానే దీపది నాది ఒకటే బ్లడ్ గ్రూప్ కదత్తా నేను ఇస్తాను అనగానే వద్దులే కార్తీక్, నువ్వు ఈ మధ్యనే కోలుకుంటున్నావు కదా నేను ఇస్తాను అని సుమిత్ర అంటుంది. మీ బ్లడ్ గ్రూప్ మ్యాచ్ అవుతుందో లేదో ఒకసారి చెక్ చేయాలమ్మా అనగానే సరేనని లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళేసరికి ఇంకా ఆల్మోస్ట్ అన్ని పాయింట్లు కూడా బాగా మ్యాచ్ అవుతాయి. బాగా మ్యాచ్ అవ్వడంతో ఇదేంటి ఎంత ఇలా మ్యాచ్ అవుతాయి, తల్లి బిడ్డకు అయితేనే కదా మ్యాచ్ అవుతాయి, ఈవిడ జ్యోత్స్న వాళ్ళ అమ్మే కానీ దీప గారి వాళ్ళ అమ్మ కాదు కదా అని చెప్పి ఎందుకో డాక్టర్కి అనుమానం వస్తుంది. సరే బ్లడ్ తీసుకోండి, అలాగే ఆ బ్లడ్ని కూడా టెస్టులు చేయండి అనగానే సరే సార్ అని చెప్పాను. కానీ ఇంకొక ముఖ్యమైన విషయం, డిఎన్ఏ టెస్ట్ కూడా ఎందుకైనా మంచిది చేస్తే బాగుంటుందేమో అనగానే సరే డాక్టర్ అని అన్ని టెస్టులు చేస్తారు. అన్ని టెస్టులు చేసి ఆ రిపోర్ట్స్ అన్నీ కూడా తీసుకొచ్చి కార్తీక్ చేతిలో పెడతారు. రిపోర్ట్స్ అన్నీ కూడా తీసుకొచ్చేసరికి ఒక్కసారి ఆ బ్లడ్ రిపోర్ట్స్ ఏంటో చూడు కార్తీక్ అనగానే ఇంకా సుమిత్ర పక్కనుండగానే కార్తీక్ బ్లడ్ రిపోర్ట్స్ అన్నీ ఓపెన్ చేసి చూస్తాడు. అన్నీ చూసిన తర్వాత చివరగా డిఎన్ఏ రిపోర్ట్ ఉంటుంది. అదేంటి డిఎన్ఏ రిపోర్ట్ ఉంది, డిఎన్ఏ టెస్ట్ ఎవరు చేశారు అనగానే దీపకు నాకు డిఎన్ఏ టెస్ట్ చేసేసినట్టున్నారు పొరపాటున అని చెప్పనేసరికి ఏది ఎలా చూడని అని చూసేసరికి పాజిటివ్ వస్తుంది. అదేంటి కార్తీక్ దీపకు నాకు డిఎన్ఏ టెస్ట్ పాజిటివ్ రావడం ఏంటి అనగానే అదే నాకు అర్థం కావట్లేదత్తా, అంటే దీప నా కూతురా మరి జోష్నను అని చెప్పనేసరికి అదే అర్థం కావట్లేదత్తా అని చెప్పనగానే ఇందులో ఏదో మతలబ్బుంది కార్తీక్, దీప నా కూతురు అయితే జ్యోత్స్న నా కూతురు కాదనే కదా అర్థం, అంటే ఏదో జరిగింది అని చెప్పి వెంటనే జ్యోత్స్న ఇక్కడ ఇలా దీపకి ఇలా జరిగిందనగానే రాకపోతే బాగోదని జ్యోత్స్న హాస్పిటల్కి వస్తుంది. జ్యోత్స్న హాస్పిటల్కి రావడంతో అమ్మ జ్యోత్స్న దీపకు బ్లడ్ కావాలి, బ్లడ్ ఇవ్వమ్మా అని చెప్పనేసరికి సరేనని దీప దగ్గర కూడా బ్లడ్ తీసుకుంటారు. వెంటనే కార్తీక్కి సుమిత్ర చెప్తుంది, ఈ బ్లడ్తో నా బ్లడ్ని కలిపి డిఎన్ఏ టెస్ట్ చేయించు కార్తీక్ అని చెప్పాను. కానీ సరే అత్త అని చెప్పి వెళ్ళి డాక్టర్కి అదే చెప్పేసరికి డాక్టర్ కాస్త సరే అని డిఎన్ఏ టెస్ట్ చేస్తాడు. చేసేసరికి ఏంటి కార్తీక్ ఈ రిజల్ట్ ఎలా వచ్చిందేంటి, బిడ్డ కాదనుకున్న అమ్మాయి ఏమో బిడ్డ అయింది, ఈ బిడ్డ అనుకున్న అమ్మాయి ఏమో బిడ్డ కాదని వచ్చింది ఏంటి అని చెప్పాను. కానీ ఏది డాక్టర్ ఇలా ఇవ్వండి రిపోర్ట్స్ అనగానే ఇదిగోండి రిపోర్ట్స్ అని చెప్పి చూసేసరికి ఒక్కసారిగా సుమిత్ర షాక్ అవుతుంది. అంటే ఏంటి కార్తీక్, అంటే నా బిడ్డ దీపన జ్యోత్స్న కాదా అని చెప్పాను. కానీ కాదనే కదా అత్త వచ్చింది అనేసరికి నాకెందుకో ఎప్పటి నుంచో ఆ అనుమానం ఉంది, కానీ ఏ అనుమానం అంటే ఏదో అత్తయ్య పెంపకంలో ఉండడం వల్ల అది అలా తయారైందేమో అనుకున్నాను, కానీ ఈ రిపోర్ట్స్ చూస్తుంటే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుందని చెప్పనేసరికి మరి విషయాలన్నీ ఎలా బయటకు వస్తాయి పెద్ద అత్త అని చెప్పాను. కానీ సరే నేను చూస్తాను, ఇది మనసులో పెట్టుకో, ఎవరికీ చెప్పకనగానే సరేనని ఇంకా లోపలికి వెళ్ళి దీప దగ్గరికి వెళ్తుంది. దీప అమ్మ దీప అని చెప్పాను. కానీ అత్తయ్య బ్లడ్ ఇచ్చింది నీకు అని చెప్పి కార్తీక్ పక్క నుంచి చెప్తాడు. Thanks అమ్మా అని చెప్పాను కానీ అదేంటి నేను నీ రుణం తీర్చుకోలేను కదా, నువ్వు నన్ను కాపాడావు, ఇప్పుడు నీకు రక్తం ఇచ్చి నేను కాపాడాను, అందులో ఎలాంటి thanks ఏమీ చెప్పనవసరం లేదు అని చెప్పి ఇంకా ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. మీ అమ్మ చూడు దాంతో ఎంత ప్రేమగా మాట్లాడుతుందో, ఎప్పుడైనా నీతో ఇంత ప్రేమగా మాట్లాడిందా అని చెప్పి మాట్లాడుతూ ఉండగానే అదేంటి అలా మాట్లాడతావేంటి గ్రాని అని చెప్పనేసరికి సర్లే వదిలేసే పద మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదామని ఇంకా సుమిత్రను తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. సుమిత్ర ఎందుకో వీళ్ళిద్దరి మీద ఒక కన్నేసి ఉంచుతుంది. ఏదైనా సరే అనుమానంగా ఉంది, వీళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారో ఏంటో తెలుసుకోవాలి అని ఇద్దరి మీద ఒక కన్నేసి ఉంచేసరికి, ఏంటి మనవరాలా ఈ మధ్య నువ్వెందుకు ఇంత డల్గా ఉంటున్నావు, ఏం జరిగింది, దాసు గురించి ఎత్తుతుంటేనే అంటే టెన్షన్ పడిపోతూ ఉన్నావు, ఏం జరిగింది అనగానే ఏమీ లేదులే గ్రాని అనగానే, చూడు జ్యోత్స్న నీకు పదే పదే చెప్తున్నానని అనుకోవద్దు, కార్తీక్ మీదే హోప్స్ పెట్టి నువ్వు పదే పదే కార్తీక్ గురించి ఆలోచించుకో, నీ భవిష్యత్తు గురించి ఆలోచించుకో అని చెప్పి మాట్లాడుతుండగా అప్పుడే జ్యోత్స్నకు జ్యూస్ తీసుకుని వెళ్తూ ఉంటుంది సుమిత్ర. నా భవిష్యత్తు గురించి ఏంటి అనగానే, అవును మీ నాన్న ఆ ఇంటి వారసురాలు గురించి చెప్తాను అన్నప్పటి నుంచి నువ్వు టెన్షన్ పడుతున్నావని నాకు అర్థమైంది. ఇంటి వారసురాలు ఎవరూ లేరు, నువ్వే ఇంటి వారసురాలివి. అయినా సుమిత్ర కూతురు ఎప్పుడో ఎక్కడో చచ్చిపోయి ఉంటుంది, లేదంటే ఎక్కడో అనాథలా పడి ఉంటుంది, అంతే తప్ప ఆ కుబేర్గాడికి ఎందుకు దొరుకుతుంది? అయినా మీ నాన్న దాసు మాత్రం ఏం తెలుసుకుంటాడు, ఏం తెలుసుకోలేడు. ఎప్పటికీ కూడా ఈ ఇంటి వారసురాల్ని దాసు వెతికి తీసుకురాలేడు, ఎందుకంటే వాడికే సరిగ్గా తెలియదు. ఆ రోజు నేను చిన్నప్పుడు బిడ్డలు మార్చిన విషయం తెలిసిందేమో కానీ ఈ ఇంటి వారసురాలు గురించి తెలిసే అవకాశమే లేదు అంటూ పారిజాతం మాట్లాడుతుంది. దాసు దగ్గరికి వెళ్తుంది నేరుగా సుమిత్ర అయితే. వెళ్ళడంతో ఇంకా దాసు చేతిని కాస్త తీసుకుని సుమిత్ర నెత్తి మీద వేయించుకుని, అబద్ధం ఆడకుండా నిజం చెప్పు దాసు, నా కూతురు ఎవరు, జ్యోత్స్ననా దీపనా అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. దీపేంటి వదినా అని చెప్పాను కానీ నిజం చెప్పు దాసు, నువ్వు ఒట్టి వేసింది నన్ను తల్లిలా భావించే నా మీద అని చెప్పనేసరికి, అవును నీకొచ్చిన అనుమానం నిజమే, జ్యోత్స్న నీ కన్న కూతురు కాదు, జ్యోత్స్న నా కన్న కూతురు, దీపం మాత్రమే నీ కూతురు. ఆ విషయం జ్యోత్స్న కూడా తెలుసు. కానీ జ్యోత్స్న నా కాళ్ళు పట్టుకుని బ్రతిమాలడంతో దీపకు న్యాయం చేస్తానని చెప్పాను కానీ జ్యోత్స్నకు అన్యాయం చెయ్యను అని ఏమీ చెప్పలేదు అని చెప్పనేసరికి, అంటే ఇప్పుడు ఏంటి నా కూతురు అన్న విషయం ఎవరికీ చెప్పనని మాట ఇచ్చావా అనగానే, నా నోటితో అయితే చెప్పను, దీపకు న్యాయం చేస్తాను అని చెప్పాను వదిన. నీ రకంగా భగవంతుడు నా దగ్గరికి పంపించి నువ్వే నన్ను అడిగేటట్టు చేస్తావని అస్సలు అనుకోలేదు అని చెప్పనేసరికి చెప్తాను ఈసారి అత్తయ్య సంగతి జ్యోత్స్న సంగతి ఇప్పుడు చెప్తాను అంటూ సుమిత్ర చాలా కోపంగా ఇంటికి వెళ్తుంది. మరి ఇప్పుడు సుమిత్ర నిజాన్ని బయట పెడుతుందా? మరి అలా నిజం బయటపడితే మరి శివనారాయణ సుమిత్ర పారిజాతం జ్యోత్స్నకు ఎలాంటి శిక్ష విధిస్తాడు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.